అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. venkata Reddy వైసీపీ అధికార ప్రతినిధి. అంటే వాడు ఎప్పుడూ అడ్డదిడ్డంగా మాట్లాడుతూనే ఉంటాడు. ఇప్పుడు కొత్తగా సోషల్ మీడియాలో పేటిఎం అవతారం ఎత్తాడు. సాధారణంగా మనం ప్రతి ఒక్కరిలోనూ మనలో మనుషుల్లో ఆలోచన జనం ఉంటుంది. ఎవరేం మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు తెలుసుకోలేనంత, అంటే అంత మరీ అంత పిచ్చోళ్ళు ఉంటారని నేనైతే అనుకోవట్లా, వాడు అనుకుంటూ ఉంటాడు సాధారణంగా. ఎందుకంటే వాడు చేసే ప్రచారాలు ఎలా ఉన్నాయంటే, pawan Kalyan గారంట కంచె వేసుకున్నారంట, ఇంతకుముందు పరదాలు వేసుకునేవాడు ముఖ్యమంత్రి అని చెప్పి అన్నారు, ఇప్పుడు మీరు కంచె వేసుకుంటున్నారు కదా అంటున్నారు. ముఖ్యమంత్రి పరదాలు వేసుకున్నది జనంతో కలవడానికి వచ్చినప్పుడు, జనంతో ఇంటరాక్ట్ అవ్వడానికి వచ్చినప్పుడు, లేకపోతే ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు కాదు కదా. జనంతో అలాగే ఎప్పుడైనా మాట్లాడా? ఆ మీటింగ్లకు వచ్చినప్పుడు తప్ప. ఆ మీటింగ్ ఎప్పుడు, అది కూడా లాస్ట్లో ఎలక్షన్ టైంలో తప్ప ఎప్పుడైనా ఇలాగా పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతూ సెక్రటేరియట్కి ఎప్పుడైనా వచ్చాడా అతను? ఐదు సంవత్సరాలు రాలేదు. బయట జనానికి ఎప్పుడైనా కనిపించాడా? అసలు జనం రోడ్డు మీద ఇతను కారు వెళ్తుంటే జనం చూడకూడదంట అతను. అందుకు పరదాలు కట్టుకుంటే దానికి పబ్లిక్ తోటి ఇంటరాక్ట్ అవ్వడానికి అక్కడ కంచి ఉంటే ఆ కంచి ఎప్పటి నుంచో ఉందో pawan Kalyan ప్రత్యేకంగా వేయించుకున్నాడు ఏంటి అప్పటికప్పుడు? అది ఆఫీసు, ఆఫీస్ దగ్గర కంచి ఉంది, ఆ ప్రోటోకాల్ పోలీసులు పెట్టి ఉండొచ్చు ఆఫీస్ దగ్గర. మరి మీ వాడు ఇనప కంచెలు వేయించేసుకున్నాడు కదా ఇంటికి మొత్తానికి, ఒక ఇరవై అడుగులో ముప్పై అడుగులో దేనికి వేయించుకున్నాడా కదబ్బా? ఇంటికి ఎందుకు అంత పెద్ద ఫెన్సింగ్ ఇనప మొత్తం ఇనప కంచె వేయించేసాడు అంత ఎత్తు దేనికి? అంటే అతను ఏం చేసినా పర్వాలేదా? అతను పెద్ద పెద్ద బంగళాలో వందల వేల కోట్లు పెట్టి కట్టించేసుకున్న అతను ఉత్తముడు. జనాలు అసలు ఇల్లు ఎలా ఉంటుంది దగ్గరికి కూడా రానివ్వరు, వాడు ఉత్తముడు. అలాంటి వాడు ఇతను జనాలతో కలుస్తూ, సరే అక్కడ ఫెన్సింగ్ ఉంది, ఫెన్సింగ్ ఉంటే ఏమైంది, మాట్లాడుతున్నాగే కదా అక్కడ పబ్లిక్లో మాట్లాడుతున్నాడు కదా, అతను ప్రోటోకాల్ ఉంటుంది కదా, పోలీసులు కాపాడాల్సిన బాధ్యత వాళ్ళది. ఏమన్నా ప్రాబ్లం వస్తే మళ్ళీ వాళ్ళ మీదకి వస్తారు, నువ్వేముంది నువ్వేమైనా మాట్లాడతావు, అడ్డదిడ్డంగా మాట్లాడేది అడ్డదిడ్డమైన అదవ కాబట్టి. సో పోలీసులు ప్రోటోకాల్ తీసుకుంటారు ఖచ్చితంగా జనాలతో కలిసేటప్పుడు. వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలా, వాళ్ళని పాటించకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవస్థలో నేను నా ఇష్టం వచ్చినట్టు వెళ్తానంటే కుదరదు కదా. వ్యవస్థలో పార్టీ కదా అందరూ కూడా, వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ సేఫ్టీ సేఫ్టీ మెజర్స్ వాళ్ళు తీసుకుంటారు, సెక్యూరిటీగా ప్రోటోకాల్ వాళ్ళకు ఉంటుంది. నీలా మొత్తానికి పరదాలు అసలు జనం, నేను వస్తుంటే ఎక్కడికైనా మీటింగ్కి వచ్చినా, నేను రోడ్డు మీద నా కారు వెళ్తున్నా, అక్కడ మొత్తం పరదాలు కట్టేసి జనాలు నన్ను చూడటానికి, నా కారు చూడటానికి లేదు. లేకపోతే నేను ఎక్కడికైనా వస్తుంటే అక్కడ స్కూల్ బంద్ చేసేయాలి, ఆఫీసులు బంద్ చేసేయాలి, షాపులు బంద్ చేసేయాలి, ఇలాగైతే లేరు కదా ఎవడో. నీ అంత పైత్యాన్ని ఎవరు ప్రదర్శించట్లేదు కదా.
దానికి దీనికి ఏంటి సంబంధం? ఇష్టం వచ్చినట్టు ప్రచారం చిన్న చిన్నవి పట్టుకొచ్చి అక్కడెక్కడో గుంటూరులో అంట డ్రైవర్ అంట జర్నలిస్ట్ ఏదో డ్రైవర్ని కొడుతున్నాడంట. వాళ్ళ మధ్య ఏం జరిగింది ఎవరికి ఏం తెలుసు దాని గురించి? పోలీసు వ్యవస్థ ఎక్కడ పడితే అక్కడ ఎలా ఉంటారు? ఎక్కడో జరిగితే ఏదో జరిగితే అక్కడ పోలీసులు ఎక్కడ పడితే అక్కడ పోలీసులు, అంత పోలీసు వ్యవస్థ ఉందా మనకి? మరి రిక్రూట్ చేయకపోయావా మొన్న ఐదు సంవత్సరాల్లోనే ఒక ఏమన్నా ఒక లక్ష మందిని రిక్రూట్ చేయమనపోయావా మీ Jagan Reddy ని? నీ బ్రతుక్కి ఏదో దొరికింది దాన్ని పట్టుకొచ్చి పోస్ట్ చేసేస్తాను తప్ప నీ బ్రతుకే అంతా ఎప్పుడు అలాగే బ్రతుకుతావు. సిగ్గు శరం లేదు మన బ్రతుకులకి. ఏం బ్రతుకుతున్నావు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడాం మొన్నటిదాకా, తొళ్ళ కొట్టేసాం, అన్నీ కొట్టేసాం, డబ్బాలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాము. ఇప్పుడు సిగ్గు లేకుండా వచ్చి సోషల్ మీడియాలో కూర్చున్నాం. ఆ సాక్షి ఛానల్ తప్ప మిగతా ఛానల్కి వెళ్ళడం మానేసాం. ఏం బ్రతుకురా నీది? దేనికది అసలు? నువ్వు దేనికి బ్రతుకుతున్నావు నీకైనా తెలుసా పోనది? అలాగే ఎందుకు బ్రతుకుతున్నావు? నీకైనా ఒక క్లారిటీ ఉందా? నీకు ఎలా బతుకుతున్నావు నువ్వు ఆలోచించుకోవేమో, ఎప్పుడు ఆలోచన రానేవేమో. ఇంకా విమర్శించడానికి కొన్ని హద్దులు ఉంటాయిరా అని వీడికి చెప్పాను అనుకోండి, వాడికి ఏమన్నా అర్థమవుతుందా ఇటువంటి యథవకి? మరి ఇటువంటి యథవకి ఎలా సమాధానం చెప్పాలో అలాగే చెప్పాలి. మామూలుగా చెప్తే వీడికి అర్థం కాదు. వీడికి ఎలా చెప్పాలో ఆ భాషలోనే చెప్పాలి, ఆ లాంగ్వేజ్లోనే చెప్పాలి. అలా చెప్తేనే వీడికి అర్థమవుతుంది. ఓకే అండి.